karkataka రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు కలిపితే karkataka rashi. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. వీళ్ళు అన్నింటా విజయాలు. విద్యార్థిని విద్యార్థులకు మంచి విజయాలు, వ్యాపారస్తులకు రాజయోగము, సంపూర్ణమైనటువంటి వీరి మాటకు చెల్లుబాటు అయ్యేటువంటి సమయము, అనంతమైనటువంటి శక్తి karkataka rashi వారి సొంతం కాబోతుంది. ప్రతి సోమవారం పూట సాయంకాలంలో చంద్రుడి యొక్క దర్శనం, చంద్ర నమస్కారం, సూర్యోదయంలో సూర్య నమస్కారం చేస్తూ ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు వ్రాయడం. అలాగనే రాజుగారైనటువంటి సూర్య భగవాను యొక్క ఆశీస్సులు కలిగి ఇంట బయట గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో మీ మాటకు ఎదురు ఉండదు.